మోషే చేతిలో ఉన్న కర్ర దేవుని వాక్కుకు సాదృశ్యం. అందుకే దేవుడు ఏమన్నాడు? నీ ఎదుట ఏముంది? కర్ర ఉంది. దేవుడు ఏమంటున్నాడు? It works for me in your hands అని దేవాతి దేవుడు చెప్పడం జరిగింది. అది నీ చేతిలో ఉండగా నాకు అనుకూలమైనది అది చేస్తుంది. దాన్ని వదిలిపెట్టి చూడు, ఏమైంది? స్నేక్. అంటే దాని అర్థం ఏంటి? The world is full of snakes. ఈ లోకమంతా పాములతో నింపబడి ఉంది. ఈ లోకము పాముకు సాదృశ్యముగా ఉంది. దాని పేరు కూడా దేవుడు ఏమన్నాడు? సర్ప సంతానమా అని అన్నాడు. కుయుక్తితో ఉంటుంది ఈ లోకము. ఎలా చంపాలి, ఎలా నాశనం చేయాలి, ఎలాగా మట్టు కరిపించాలి, ఎలాగ అసలు ఈ భూమి మీదే ఒకరిని లేకుండా చేయాలి అనే దుష్టాలోచనలతో ఉంటుంది. కానీ అది వివేచన. మరి మోషేకి దేవుడు ఇచ్చిన ట్రైనింగ్ ఏంటో తెలుసా? ఆ వివేచనకు మించిన, ఆ తెలివికి మించిన జ్ఞానమును, తెలివిని, ఆత్మ నడిపింపును నేను నీకు ఇస్తూ ఉన్నా. నీ చేతిలో ఉన్న కర్రయే సర్పముగా మారి ఈ లోకంలో ఉన్న ఏ ఘట సర్పమునైనా, ఏ భయంకరమైన సర్పమునైనా ఇది మింగివేస్తుంది, కబలించి వేస్తుంది, ఇది లేకుండా చేస్తుంది, నాశనం చేస్తుంది. That means no matter whatever comes across our faith, no matter how great would be the intelligence of the world, we as a children of God have greater intelligence than the world. The world may be having a astonishing strategy against us, but we as a children of God does have much more bigger strategy than that strategy.